చర్చికి ఎట్లా పోయేవారు తెలుసా? క్యూలో పోయేవారు. సినిమా హాల్లో ఎట్లా క్యూ, సినిమా హాల్లోకి ఎట్లా క్యూకి వెళ్తారో అట్లా మందిర చర్చికి వెళ్ళాలంటే క్యూలో వెళ్ళారు ప్రియదేని బిడ్డ. నువ్వు కొంచెం లేట్ అయినావనుకో ఇంక అంతే, ఆ షట్టర్ మూసేస్తారు, ఇంక నువ్వు మళ్ళీ నెక్స్ట్ సర్వీస్కే. అందుకని పరిగెట్టుకుంటూ అందరూ వచ్చేవాళ్ళు. నిజంగా చాలా సంతోషం అనిపించి క్యూలో ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, అందరు లైన్లు ఎదుర్కొనేవారు, ఎవరో ముందు వెళ్దామా చర్చిలోకి వెళ్దామా అని ఎంతో ఆతృత. అంటే దేవుని యొక్క సన్నిధిని అనుభవించడానికి, దేవుని యొక్క ప్రసన్నతను అనుభవించేవారు ఆ విధంగా వెళ్తారు ప్రియదేని బిడ్డ. నిజంగా అక్కడి నుంచి వచ్చేటప్పుడు చాలా బాధ అనిపించింది, అయ్యో నేను దేవుని సన్నిధిని పోగొట్టు. కానీ నిజంగా దేవుడు ఎంత అద్భుతమైన కృపనిచ్చాడంటే ఆ దేవుని యొక్క సన్నిధిని వాళ్ళ ఇతరులు ఆరాధిస్తున్నప్పుడు దేవుని సన్నిధిని పొందుకున్న నేను ఆరాధిస్తున్నప్పుడు ఇతరులు దేవుని యొక్క సన్నిధిని పొందుకునే కృపను దేవుడు అనుగ్రహించాడు. అది చూస్తున్నప్పుడు, అది గమనిస్తున్నప్పుడు నిజంగా చాలా సంతోషం. నేను వాళ్ళు ఆరాధిస్తున్నప్పుడు నేను దేవుని సన్నిధి చేత నింపబడ్డాను. ఈరోజు నేను ఆరాధిస్తున్న ఇతరులు కూడా దేవుని యొక్క సన్నిధిని పొందుకుంటున్నారనక తృప్తి నాకు చాలా ఉంది, ఆ సంతోషం ప్రియదేని బిడ్డ. అంటే ప్రియదేని బిడ్డ, దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించేవారిగా మనం ఉండాలి, చాలా ప్రాముఖ్యమైనది. మూడోదిగా మనం చూస్తే త్వరగా చూసుకుందాం. చూడండి, లూకా సువార్త 1వ అధ్యాయం, లూకా సువార్త 1వ అధ్యాయం 42వ వచనం 43వ వచనం. Luke Gospel Luke chapter 1 42 verse.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన
స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు,
దానవు నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
ఆశీర్వదింపబడును.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట ఇది. అది ఈ మాట ఎవరి గురించి మాట్లాడుతున్నారు? ఎలిజబెత్ ఎవరి గురించి మాట్లాడుతుంది? మరియా. ఆమె ఎవరు? మరియా. స్త్రీలలో ఆశీర్వదించబడిన ఈ మాట, ఈ సాక్ష్యం ఎంత గొప్పదో కదా. ఇప్పుడు కొంతమంది వచ్చి నీ గురించి మాట్లాడుతుండే, నీ పిల్లలు ఎంత చక్కగా ఉన్నారు, నీ గర్భము ఎంతో ఆశీర్వదించబడింది, నీ పిల్లలు ఎంతో అని మాట చెప్తుంటే ఎంత సంతోషం మనకు. నిజంగా తల్లులుగా చాలా సంతోషం. నిజంగా ఇక ఎలిజబెత్ చెప్తుంది మరియను గురించి, అంటుంది స్త్రీలలో నీవు ఆశీర్వదించబడిన దానవు. హల్లెలూయా. స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు, గర్భఫలము, ఇంకా చదవమ్మ,
నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
నీ గర్భఫలము ఆశీర్వదించబడును.
నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగూ ప్రాప్తించెను.
నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకు ఏలాగు ప్రాప్తించెను.
ఇదిగో నీ శుభవచనము
ఇదిగో ఈ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసిన.
నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభుని ఘనపరుద్దాం. హల్లెలూయా. 45వ వచనం చూస్తే, ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలు అనేను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. మూడోదిగా స్త్రీలు ఎట్లుండాలి? ఆశీర్వదించబడిన వారిగా ఉండాలి. మీ మనసులో ఒక హృదయంలో ఒక డౌట్ రావచ్చు, ఎట్లా ఆశీర్వదించబడాలి? కానీ ప్రభు అంటున్నాడు, దేవుని నమ్ముకున్న బిడ్డగా నీవు ఇలాంటి ఆశీర్వాదపు జీవితాన్ని జీవించగలవు, ఈ ఆశీర్వాదపు జీవితాన్ని జీవించగలవు. ఏ విధంగా అయితే ఎలిజబెత్ మరియని చూడగానే అనిందో, ఏమనింది? స్త్రీల్లో నీవు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భ ఫలమును ఆశీర్వదింపబడును, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించును. హల్లెలూయా. ఆమె గర్భంలో ఉన్న శిశువు ఏమవుతుందంటే, ఎలిజబెత్ గర్భంలో ఉన్న శిశువు గంతులు వేస్తుంది. ఎంత ఆశ! అలాంటి జీవితాల స్త్రీలుగా మనం పొందుకోవాలి. నిన్ను చూసిన వారు ఏం కావాలి? సంతోషంతో ఉండాలి. ఒక పని చేస్తున్నావు అనుకోండి, ఒక హాస్పిటల్లో పని చేస్తున్నావు, లేకపోతే ఒక స్కూల్లో పని చేస్తున్నావు, ఈ చుట్టుపక్కల అన్యులు ఉండొచ్చు, ఇతరులు ఉండొచ్చు, వారు నిన్ను చూసిన వెంటనే వారు సంతోషంగా అలాంటి దీవెన ఆశీర్వాదపు జీవితాన్ని జీవించాలి. ఒక స్త్రీగా నిన్ను చూసిన వారందరికీ సంతోషం కలగాలి, ఆనందం కలగాలి, నెమ్మది కలగాలి, శాంతి సమాధానం కలగాలి. అలాంటి జీవితాన్ని మనం జీవించాలి ప్రియదేని బిడ్డ. నేను వచ్చి ఒక సిస్టర్ ఈ విధంగా చెప్తుంది, సాక్ష్యం చెప్తుంది. గడిచిన దినాల్లో ఇక్కడ ప్రొద్దుటూరు ఇంజనీరింగ్ కాలేజీలో వారు ఇంజనీరింగ్ చదివారు, వారు వెళ్ళిపోయి జాబ్ కూడా చేస్తున్నారు. ఆ సిస్టర్ సాక్ష్యం చెప్తుంది, మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు చక్కగా మమ్మల్ని పలకరించేవారు, మేము హాస్టల్లో ఉన్నాము. వారు ఎంత అద్భుతమైన జీవితాన్ని జీవించారంటే హాస్టల్లో ఉండేవారు వాళ్ళు. ఆమె చెప్తుంది సాక్ష్యం, మా హాస్టల్లో ఉండేవాళ్ళము, ఆ హాస్టల్ వార్డెన్ మమ్మల్ని పంపించేది కాదు మందిరానికి. ఇక్కడ ప్రొద్దుటూరులో ఆ కాలేజీలో ఇంజనీరింగ్ కాలేజ్ చదివే పిల్లలు చెప్తున్న సాక్ష్యం, వారు మమ్మల్ని పంపించేవారు కాదు, మాకు మాత్రం దేవుడి మందిరం రావాలని ఎంతో ఆశ. అందుకే కొన్నిసార్లు గోడ దుంకి వచ్చేవారంట. అంటే వారి హృదయంలో ఏముంది ఆశ, దేవుడి మందిరానికి వెళ్ళాలి. నిజంగా దేవుడు వారి యొక్క జీవితాన్ని చూశాడు. వారు చెప్తున్నారు, అక్క మీ దగ్గరకు వచ్చినప్పుడు నిజంగా సంతోషంతో కొంచెం అన్నం పెట్టేవాళ్ళు. హాస్టల్లో మేము చూసి మీరు అన్నం పెట్టేవారు, పలకరించేవారు, తిన్నారా అని మాట్లాడేవారు. అది నిజంగా మాకెంతో సంతోషం అని చెప్తుంటే నిజంగా ఎంతో సంతోషం అనిపించింది ప్రియదేని బిడ్డ. అలాంటి సాక్ష్యం మనం పొందుకోవాలి. మన ఇతరులు మనం చూసినప్పుడు వారు ఏం కావాలి? సంతోషపడాలి. హల్లెలూయా. మనం చూసి వారు బాధపడి పరిగెట్టిపోవడం కాదు. అలాంటి జీవితాన్ని జీవించొద్దు. అందుకే ఇక్కడ ఎలిజబెత్ అంటుంది, స్త్రీలను ఆశీర్వదించబడి. ఎందుకో తెలుసా? ఆమె గర్భం నుంచి ఎవరు పుట్టారు? యేసు ప్రభు, ఇమ్మాన్యుయల్ గాడ్. హల్లెలూయా. దేవుని యొక్క ప్రియ కుమారుడు జన్మించాడు, లోక రక్షకుడు పుట్టాడు. ఆ గర్భం మామూలు గర్భం కాదు. హల్లెలూయా, హల్లెలూయా. ఆమె గర్భము, ఆమె ధన్యురాలైంది. స్త్రీల్లో ఆమె ఏమైందంట? ధన్యురాలైంది. అలాంటి సాక్ష్యం, టెస్టిమోనీ మనం సంపాదించుకోవాలి. నిన్ను చూసి పరిగెట్టడానికి కాదు, నిన్ను చూసి ఏం కావాలి? సంతోషం. అమ్మాయి అంటే చూస్తుంటే చాలా సంతోషం. వారి భర్త చెప్తున్నాడు సాక్ష్యం, మీ మాట చెప్తే చాలు ఆమె ఎంతో సంతోషం, మీ గురించి చెప్తూ ఉంటే చాలు ఆమెలో ఏదో ఒకలాంటి సంతోషం వస్తుంది, ముఖంలో కనబడుతుందని చెప్తుంది. నిజంగా ఆ సాక్ష్యం మనం తీసుకోవాలి ప్రియదేని బిడ్డ, తెచ్చుకోవాలి, సంపాదించుకోవాలి. ఒక హాస్పిటల్లో పనిచేస్తున్నాం అనుకోండి, రోగులు దగ్గరకు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఏం చేయాలి? నిన్ను చూసిన వెంటనే వారి నీ ముఖంలో కనపడే ఆ చిరునవ్వు, లేకపోతే వారు చేస్తున్న వారికి సేవ, వారి జీవితాలు ఏం కావాలి? మారాలి. ఎంత చక్కగా మాట్లాడుతుంది, ఎంత చక్కగా ట్రీట్మెంట్ చేస్తుందని వాళ్ళు ఇతరులు చెప్పాలి ప్రియదేని, వారు నమ్ముకోవాలి యేసయ్యని. అలాంటి సాక్ష్యం మనం పొందుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, మూడోదిగా మనం ఎలాంటి జీవితాన్ని జీవించాలో తెలుసా? స్త్రీలుగా ఆశీర్వదించబడిన వారుగా. దేవుడు ఖచ్చితంగా అలాంటి జీవితాన్ని మనకిస్తాడు. హల్లెలూయా. ఆశీర్వదించబడిన జీవితం మనకిస్తాడు. నిజంగా ఎలిజబెత్ ప్రవచిస్తుంది, మరియను చూడగానే ఆమె ఏమవుతుంది? మాట్లాడి ప్రవచించొస్తుంది, స్త్రీలలో నువ్వు ఆశీర్వదించబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదించబడును. అలలు నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకేలాగు ప్రాప్తించును. ఇదిగో నీ శుభవచనం నా చెవిని పడగానే గర్భంలోని నా శిశువు ఆనందంతో గంతులు వేసెను. హల్లెలూయా, హల్లెలూయా. నిజం ఎంత అద్భుతమైన విషయం. అలాంటి సాక్ష్యం, ఆశీర్వదించబడిన వారిగా మనం ఉండాలని ప్రభు ఇష్టపడుతున్న ఈరోజు ప్రియ సంఘ, ప్రియ సోదరి, నీ జీవితం ఏ విధంగా ఉంది? నేను ఆశీర్వదించబడడం అంటే డబ్బులు ఉండడం కాదు, ఆశీర్వదించడం అన్నీ సెటిల్ ఉండడం కాదు. ఆశీర్వదించబడడం అంటే నీలో శాంతి, సమాధానం, నెమ్మది, ప్రభునందు ఆనందం, ప్రభునందు జాయ్, సంతోషం కలిగి ఉండాలి. కేవలం డబ్బు ఉన్నంత మాత్రాన నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తి కాదు. నీకేమి లేకపోయినా నీలో ఒక నెమ్మది, నీ దగ్గర ఏమీ లేకపోయినా నీలో శాంతి, సమాధానం, దేవుని పట్ల ఆశ, ఆసక్తి, పరిచర్య అంటే పరిగెట్టుకుంటూ చేసే మనసు, అది నిజంగా ఆశీర్వదించబడినది ప్రియదేని.
హల్లెలూయా. ఆ జీవితం మనం కోరుకోవాలి. ప్రియ సహోదరి, ఈరోజు మన స్త్రీలుగా మనం కూడా అలాంటి జీవితాన్ని, అలాంటి ఆశీర్వాదకరమైన జీవితాన్ని మనం జీవించాలి. మనకు అది ఇస్తాడు దేవుడు ఖచ్చితంగా. హల్లెలూయా. ఖచ్చితంగా మనకు అది ఇస్తాడు. ఆశీర్వదించబడిన వ్యక్తులుగా దేవుడికి నిన్ను నిలబెడతాడు. హల్లెలూయా. దీవెనకరంగా నిన్ను నిలబెడతాడు. అనేకులకు ఆశీర్వాదంగా నిన్ను చేస్తాడు. నువ్వు ఆశీర్వదించబడడం కాదు, నీ ద్వారా అనేకులు ఆశీర్వదించబడతారు. హల్లెలూయా. అలాంటి కృపను దేవుడు చేస్తాడు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. అంటే ప్రియదేని బిడ్డ, మూడోది ఏంటి? ఆశీర్వదించబడిన స్త్రీలుగా మనం ఉండాలి. నాలుగోదిగా మనం చూసినట్లయితే ఎస్తేరు 2వ అధ్యాయము 17వ మాట. ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17వ మాట.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన
కన్యకలందరికంటే ఆమె అతని వలన దయాదాక్షిణ్యములు పొందెను.
దయాదాక్షిణ్యములు పొందెను.
అతడు రాజ్య కిరీటమును ఆమె తల మీద ఉంచి
అతడు ఆమె తల మీద ఉంచి ఆమెను వస్తీకి బదులుగా రాణిగా నియమించెను.
ఆమెను వష్తికి బదులుగా రాణిగా నియమించెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఆమెలో ఉన్న క్వాలిటీస్ ఏంటో తెలుసా? లీడర్షిప్ క్వాలిటీస్ ఉన్నాయి ఆమె. ఎస్తేరు నాయకత్వపు క్వాలిటీస్, గుణాలు కలిగి ఉంది. అందుకే ఎస్తేరు అనింది, మీరందరూ వెళ్ళి మన జనం, మొర్దెకైతో అంటుంది, పినతండ్రి అంటుంది, మీరు వెళ్ళి మన జనులందరూ యూదులందరూ కలిసి ఏం చేయాలి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి నా కోసం, నేను కూడా ఇక్కడ ప్రార్థన చేస్తాను, మా కన్యకలు అందరితో కలిసి ప్రార్థన చేస్తానని ఆమె ఏం చేసిందంటే అందరికీ చెప్పింది. ప్రియదేని బిడ్డ, ఈమెలో ఏముంది తెలుసా? లీడర్షిప్, నాయకత్వపు మనసు, లక్షణాలు ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఆమె గొప్ప వ్యక్తిగా దేవుడు చేశాడు. ఆమె అనేకులకు దీపం, వెలుగునిచ్చే దీపంగా దేవుడు చేశాడు. ఎస్తేరు అనగా ఏంటి? స్టార్, నక్షత్రము. హల్లెలూయా. Her leadership and her intellect that makes her shine అంట. ఆమె ఏం చేస్తుంది? ఆ నాయకత్వపు అలవాటు ఆమెను వెలుగుగా చేసింది. హల్లెలూయా. ఆమె వెలగడమే కాదు, అనేకులు తన ప్రజలందరినీ వెలిగించే ఒక అద్భుతమైన గొప్ప వ్యక్తిగా, నక్షత్రంగా దేవుడు చేశాడు. హల్లెలూయా. ఆ క్వాలిటీస్ మనం కలిగి ఉండాలి. అందరు కలిసి ప్రార్థన చేసుకుందాం రండి, అందరూ కలిసి దేవుని సన్నిధికి వెళ్దాం రండి. ఇలాంటి మనసు మనం కలిగి ఉండాలి, ఇలాంటి లీడర్షిప్ మనం కలిగి ఉండాలి. మన పాస్టర్ గారు వచ్చారు, దివాకర్ బ్రదర్, వాళ్ళ తల్లిగారంట చెప్తున్నారు, నేను సాక్ష్యం విన్నాను ఆమె గురించి. ఆమె అంటే పెద్ద వయసులో ఉన్నప్పుడు కూడా ఆమె ఏం చేస్తుంది అంత, అంటే లీడర్షిప్ క్వాలిటీస్, నాయకత్వపు ఆ లక్షణాలు అంత గొప్పగా చేసింది. నిజంగా ఆమె మందిరాన్ని కరెక్ట్ టైంకి వెళ్ళేదంట. అంత మాత్రమే కాదు, చుట్టూన్న స్త్రీల దగ్గరకు వెళ్ళి వారి ఇండ్లకు వెళ్ళి ఆమె ఏం చేసిందంటే, గబగబా వారు ఇంకా లేట్ చేస్తున్నారు, లేట్ అవుతుంది మందిరానికి ప్రార్థన కానీ ఆమె వెళ్ళి వారికి ఉన్న పనులన్నీ, గిన్నెలు తోమడం, ఊడ్చడం అన్నీ ఆమె కూడా వెళ్ళి అన్నీ చేసి, ఎందుకంటే త్వరగా టైంకి తీసుకువెళ్ళాలి మందిరానికి, టైంకి వెళ్ళాలి దేవుని సన్నిధికి, టైంలో దేవుని సన్నిధిలో గడపాలన్న ఆశ ఆమె వెళ్ళి వారి పనులన్నీ ఈమె కూడా చేసుకుని అందరూ కలిసి చేసుకుని అందరూ కలిసి ఒక ఆటోలో అందరినీ స్త్రీలు తీసుకొని ఆమె మందిరానికి వెళ్ళేదంట. ప్రియదేని బిడ్డ, అంత పెద్ద వయసులో కూడా ఇప్పుడు కూడా ఆమె బ్రతికుంది. నిజంగా ఆ వాక్యాలు చెప్తుంటే పాస్టర్ గారు చెప్తున్నారు, ఆమె బైబిల్ తెరిచేది కదా, అంత అన్ని వాక్యాలు కంటత, ఒక్క మాట తప్పు చదివితే చదివిన వారు తప్పు చేస్తే ఎందుకు తప్పు చదువుతున్నాను గద్దించేదంట. అంత అద్భుతమైన స్త్రీ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, స్త్రీలుగా మనకు కూడా ఎలాంటి గుణాలు, క్వాలిటీస్ ఉండాలో తెలుసా? లీడర్షిప్ క్వాలిటీస్, నాయకత్వాలంటే పొలిటికల్ లీడర్లు చేరమని కాదు చెప్పేది, పొలిటికల్ లీడర్లు లేకపోతే ఎమ్మెల్యే, ఎంపీస్ ఇవి కాదు. దేవుని కొరకు నిలబడే, ఎవరో ఒకరు నిలబడకపోతే దేవుని సేవ చేయలేం. జాగ్రత్త గమనించండి, ఎవరో ఒకరు నిలబడాలి దేవుని యొక్క సువార్తలో కానీ పరిచర్యలుగా నిలబడాలంటే ఎవరో ఒకరు ముందుకు అడుగు వేయాలి. పాస్టర్ గారి సేవకులు 21 రోజు ఉపవాసం ఉండి వచ్చారు, నిలబడ్డారు కాబట్టి ఇంతమంది అయ్యారు, నిజమే కదా. కాబట్టి స్త్రీలుగా మనం ఏం చేయాలో తెలుసా? నువ్వు నిలబడితే నీ వెనక అనేక మంది స్త్రీలు వస్తారు ప్రియదేవుని, అనేక మంది స్త్రీలు. అందుకే మిర్యాము గురించి ఆలోచించాము. మిర్యాము తమ్మర పట్టుకొని వెళ్తే ఆమె చుట్టూ ఏం చేస్తారు? అనేక మంది స్త్రీలు. ఎందుకు వెళ్ళారు తెలుసా? ఆమెలో కూడా అలాంటి లీడర్షిప్ క్వాలిటీ ఉంది కాబట్టి దేవుడు ఆమెను గొప్ప చేశాడు, ఒక ఆరాధికురాలుగా ఆమెను చేశాడు. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ప్రియ సోదరి, ఒక స్త్రీగా నువ్వు అనేకుల దగ్గరకు వెళ్ళి, ఈరోజు స్త్రీల మీటింగ్ జరుగుతుంది, వెళ్దాం, ఇంట్లో ఉండి ఏం చేద్దాం, అనేకమైన అద్భుతమైన మాటలు విందాం, దేవుని సన్నిధిలో గడిపితే మనకి ఆశీర్వాదాలు వస్తాయి. దేవుని దగ్గరికి వెళితే, దేవుని మాటలు వింటే అంత మెసేజ్లో ఒక్క మాట అయినా మనకు బలపరుస్తూ, ఒక్క మాటతోనైనా దేవుడు మాట్లాడతాడు. కాబట్టి మనం వెళ్దామని ఇతరులకు దగ్గరకు వెళ్ళి మనం వారిని ఎంకరేజ్ చేసి, మోటివేట్ చేసి వారి దగ్గరకు వెళ్ళి వారిని తీసుకొచ్చే వారిగా మనం ఉండాలి. ఈరోజు మనం ఎట్లా ఉందో తెలుసా? మనం రావడమే కష్టం. వస్తే వస్తాం, ఒక వారం వస్తే వస్తాం, ఒక వారం వస్తే రాకపోవచ్చు, ఒక వారం వస్తే ఇంకో వారం రాకపోవచ్చు, కొంచెం బలహీనత వస్తే రాకపోవచ్చు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నిజంగా ప్రభు మాట్లాడుతున్నాడు. ఎస్తేరు అలాంటి క్వాలిటీ, అలాంటి గుణము కలిగి ఉంది కాబట్టి దేవుడు ఒక నక్షత్రంగా దేవుడు చేశాడు. ఆమె వెలుగుతుంది, ఆమె నక్షత్రంగా. అందుకే ఇందాక మనం చదువుకున్నాం కదా 17వ వచనంలో, ఆమెను చూడగానే రాజు ఏమయ్యాడంటే ఆమెను ప్రేమించదా ఒకసారి చదవండి దయచేసి. ఎస్తేరు 2:17.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను.
స్త్రీలందరికంటే రాజు ఎస్తేరును ప్రేమించెను, కన్యకలందరికంటే ఆమె అతని వలన
కన్యకలందరికంటే ఆమె అతని వలన దయా దాక్షిణ్యములు పొందెను.
దయా దాక్షిణ్యము పొందెను. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. అందరూ చాలామంది అందగత్తెలు ఉన్నారు ఉండొచ్చు కదా అక్కడ. అయితే రాజుకు మాత్రం ఎస్తేరు మాత్రం చూడగానే దయ పుట్టింది. అలలు ఆ దయ నిన్ను చూసిన వెంటనే ఇతరులకు కలగాలి ప్రియదేని బిడ్డ. అలాంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అందుకే ఎస్తేరు ఏం చేస్తే, నా ప్రజల కోసం నేను చనిపోయినా పర్లేదు, నా ప్రజలు ఏం కావాలి రక్షించబడాలి, నా ప్రజలు ఏం కావాలి నాశనం కావడానికి వీల్లేదని ధైర్యంతో ఆ నాయకత్వం ఒక పొజిషన్లో ఉంది, ఒక రాణిగా ఉంది. అయితే రాణిగా ఉంది ఆమె ఏం చేసింది, నమ్మో నేను ముందుకు వెళ్తే రాజు నన్ను ఆ సింహాసనం తీసేస్తాడు, పక్కన నడిపేస్తాడేమో అని అనుకోలేదు, భయపడలేదు. ఒకసారి ఆలోచించండి, ఆ హై పొజిషన్లో ఉంది, ఒక రాణిగా ఉంది. అయితే నేను ఈ పని చేస్తే, నా ప్రజల కోసం నేను ముందుకు వెళ్తే నన్ను రాజు ఈ సింహాసనం నుంచి నన్ను తప్పిస్తాడేమో, దుబ్బేస్తాడేమో అనుకోలేదు ప్రియదేని బిడ్డ. నేను ఏమైనా కానీ నా ప్రజలు నేను రక్షించాలి. ఒకే ఒక ఆలోచన, ఒక లీడర్షిప్ చేసే, ఒక లీడర్ చేసే ఒక అద్భుతమైన మనసు కలిగి ఉంది ఎస్తేరు. అందుకే దేవుడు ఆమెను ఏం చేశాడు, ఒక నక్షత్రంగా, అనేకులు వెలుగునిచ్చే నక్షత్రంగా, స్టార్గా ఆమెను దేవుడు చేశాడు. ఈరోజు నీవు కూడా ఒక స్టారే, నీ చుట్టుపక్కల నువ్వు ఒక స్టార్గా ఉన్నావు. గడిచిన వారం ఒక ఏరియాలో సిస్టర్ రాలేదేమో, ఆ సిస్టర్ వారి ఇంట్లో స్త్రీల మీటింగ్ పెట్టాం. నిజంగా ఆమె ఏమనుకుందో తెలుసా, నేను మాత్రం వినడం కాదు కానీ మా చుట్టుపక్కల వారు కూడా రక్షించబడాలి. అనేక మంది స్త్రీలు ఉన్నారు, వారిని కూడా దేవుని మాటలు ప్రకటించే వారిని కూడా దేవునిలోకి తీసుకెళ్లాలనే ఆశతో ఆమె ఏం చేసింది, మీటింగ్ పెట్టుకుంది. నిజంగా కొంతమంది అన్యులు వచ్చి ఉన్నారు, నిజంగా చాలా సంతోషం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు రోజు మాట్లాడుతున్నారు, మనకు కూడా అలాంటి లీడర్షిప్ క్వాలిటీస్ మనం కలిగి ఉండాలి. నేను ఒకటి వస్తే చాలు, ఎవరు వస్తున్నారు రాకపోయినా ఈరోజు ప్రార్థన చేద్దాం. నా ఏరియాలో చాలామంది స్త్రీలు ఉన్నారు, మన సంఘానికి వచ్చే వారు చాలామంది స్త్రీలు ఉన్నారు, వారు ఎందుకు రావట్లేదు, వారికి ఏంటి ప్రాబ్లం, వెళ్ళి తెలుసుకుందాం, వెళ్ళి కనుక్కుందాం, వారిని తీసుకొద్దాం. అందరం కలిసి వస్తే ఇంకా దేవుని సన్నిధిలో ఎక్కువ ఇంకా దేవుని యొక్క సన్నిధి, ఆయన మహిమ ప్రభావం దిగుతుందని ఎప్పుడైతే అలాంటి ఆలోచన కలిగి ఉండి మనం ప్రార్థన చేస్తే దేవుడు అలాంటి కార్యం దేవుడు చేస్తాడు. కేవలం సంవత్సరానికి వచ్చే ఆ స్త్రీల రిట్రీట్, ఉమెన్ రిట్రీట్ రావడమే కాదు, కేవలం అదే దాన్ని మాత్రమే కాదు, వారం వారం దేవుడు ఒక దినాన్ని మనకి ఇచ్చాడు, ప్రతిష్ఠించాడు స్త్రీల మీటింగ్ అని. దేవుడు ఒక డేని ఇచ్చాడు మాకు. కాబట్టి ఆ డేలో ఆ రోజు మనం ఏం చేయాలి, దేవుని సన్నిధిలో స్త్రీలుగా మనం గడపాలి. సంవత్సరానికి లేకపోతే గెస్ట్ స్పీకర్స్ వస్తే గెస్ట్ స్పీకర్స్ వచ్చినప్పుడు మాత్రమే రావడం కాదు, అప్పుడు మాత్రమే ఎంతో పరిచర్య చేయడం పరిగెట్టుకుంటూ వస్తారు కాదు.
ప్రతి వారం జరిగే దానికి నువ్వు రావాలి, దానికోసం పరిగెడుతున్నావా? పరిచర్య చేసేవాళ్ళు, సండే స్కూల్ టీచర్స్ ఉన్నారు, ఎవరు కనబడుతున్నారు? చాలామంది కనబడట్లేదు. వాళ్ళందరూ దేవుని మందిరంలో కనబడాలి. వాళ్ళలో ఒక లీడర్గా నువ్వు సండే స్కూల్ నీకు అప్పగించాడు, టీచర్ అప్పగించాడు, ఆ పనిని ఇచ్చాడు. ఒక నువ్వేం చేయాలి? దేవుని దగ్గర రావాలి. స్త్రీ, నువ్వు కూడా ఒక స్త్రీవే కదా, కానీ నువ్వేం చేయాలి? రావాలి దేవుని మందిరానికి, దేవుని స్థలంలో గడపాలి, ఎన్నో మాటలను వారికి నేర్పించాలి. అలాంటి మనసు నీలో రావాలి ప్రియదేని బిడ్డ. ఎప్పుడైతే క్వాలిటీస్ ఉంటాయో, ఎస్తేర్ని ఎంతైతే ఆశీర్వదించాడో అంతకన్నా దేవుడు నిన్ను గొప్పగా ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఎస్తేరు, ఇప్పుడు నీ పేరు పెట్టుకొని దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, స్త్రీలుగా మనము దేవుని కొరకు అనేకులు తీసుకొచ్చే బిడ్డలుగా, సంపాదకులుగా మనం ఉండాలి. హల్లెలూయా. వారి కోసం ప్రార్థన చేయండి. ఈ రోజు నుంచి చాలామంది స్త్రీలు ఉన్నారు, మరి స్త్రీల మీద రావట్లేదు. దేవా, నేను కూడా వారిని నడిపించే వ్యక్తి. నా సంఘంలో చాలామంది క్లోజ్ ఉంటారు, కొంతమంది చాలా చక్కగా ఇద్దరు కలిసి ముగ్గురు కలిసి మాట్లాడుకుంటుంటారు, కలిసి దేవుని స్థలంలో గడుపుతూ ఉంటారు. ఎందుకు ఈరోజు రాలేదు స్త్రీల మీటింగ్? ఎందుకు ఈరోజు రాలేదు? ఎందుకు ఆమె రావడం లేదు? ఎప్పుడైనా కనుక్కున్నారా? హల్లెలూయా. ఈరోజు మనం అన్నీ నేర్చుకోవాలి. దేవుని పరిచర్యలో నువ్వు ఒక అద్భుతమైన నక్షత్రంగా మారాలంటే ఇవన్నీ కూడా చేయాలి ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ ప్రియదేని బిడ్డ, ఎస్తేరుకున్న క్వాలిటీస్ ఏంటంటే లీడర్షిప్, నాయకత్వ. మిర్యాము చుట్టూ చుట్టూ చేరారు. ఎంత బలం వచ్చిందంటే ఆమె అందరూ మిర్యాము చుట్టూ చేరగానే ఆమెకు పాట వచ్చేసింది. అంటే దేవుని కొరకు చూడండి, ఒకటి కదా, ఒకరు ఏం చేస్తారంట, 1000 మంది ఏం చేస్తారు, తరుముతారు. ఇద్దరు 10,000 మంది, ఒకరైతే 1000 మంది, ఇద్దరైతే 10,000 మంది. ఇంకా మనలో ఒక 40, 50 మంది, 100 మంది వచ్చారనుకోండి, ఎంతమందిని తరుముతారు? ఇంకా లెక్కలేదు అంతమందిని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, మనం అందరం కలిసి ఏక మనసు ఏక ఆత్మతో స్త్రీలుగా అందరం కలిసి దేవుని సన్నిధిలో ఘనపరిస్తే ఆయన పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి, నూతనమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ, ఆ నాయకత్వపు లక్షణాలు కలిగి ఉండాలి. నేను మాత్రమే కాదు, నా క్లోజ్ ఫ్రెండ్ ఉంది, ఆమె కూడా రావాలి. అందరం కలిసి వాక్యం వినాలి, మన కుటుంబాలను కట్టుకోవాలి, కుటుంబాలు దేవుని కొరకు ఏ విధంగా సంపాదించుకోవాలో నేర్చుకుందాం వెళ్ళి అని ఆ మనసు మనం కలిగి ఉండాలి ప్రియదని. చివరిగా మనం చూస్తే లూకా సువార్త 8వ అధ్యాయం 48వ వచనం దయచూద్దాం.
కుమారి, నీ విశ్వాసము నిన్ను
కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను.
స్వస్థపరచెను, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను.
హల్లెలూయా. ఇక్కడ విశ్వాసం ఉండాలి కదా. స్త్రీలుగా మనకేముండాలి ప్రాముఖ్యంగా? ఇవి మాత్రమే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. నేను టైం లేక ఇన్ని మాత్రం చెప్పాను. కానీ విశ్వాసం మనకు ఉండాలి. ఇక్కడ స్త్రీ కనబడుతుంది, ఆమె ఎలాంటి వ్యక్తి అంట, 12 సంవత్సరాల నుంచి ఏముందంట, ఏ వ్యాధితో బాధపడుతుంది? రక్తస్రావ రోగం.
ఇది చాలా భయంకరమైన రోగం. నిజంగా స్త్రీలకు ఎందుకు ఇలాంటి పరిస్థితి వచ్చింది నాకే తెలియదు, కానీ చాలా భయంకరమైన రోగం. ఎన్ని సంవత్సరాల నుంచి ఆమె రోగంతో బాధపడుతుంది? 12 సంవత్సరాలు, 12 ఇయర్స్ నుంచి ఆమె బాధపడుతుంది. ఎవరు చూసినా ఎవరు ఆమెను పిలువరు, ఎందుకంటే ఈ రోగం చాలా అపవిత్రమైన రోగం అని చెప్పొచ్చు కదా. అన్యులు ఏం చేస్తారంటే వీరు ఇట్లున్న వారు ఎక్కడికి రమ్మని చెప్పరు, శుభకార్యాలు దానికి దేనికి పిలవరు, ఎందుకంటే ఇది అపవిత్రమైనది అంటే అన్నట్టుగా చేస్తూ ఉంటారు. అవన్నీ పెట్టిన దేవుడే కదా, అన్నీ సృష్టించిన దేవుడే. మనం అవన్నీ అపవిత్రత అనుకోకూడదు. కొంతమంది అడుగుతుంటారు, ఈ పరిస్థితి వచ్చింది, డేట్ పీరియడ్స్ వచ్చింది, అయినా పీరియడ్స్ వచ్చింది కాబట్టి దేవుని దగ్గరకు రావచ్చా, మందిరానికి రావచ్చా అని అడుగుతుంటారు. నీ అంటాను, ఎందుకు ఇవన్నీ? దేవుడు పెట్టిందే, దేవుడు సృష్టించిందే. ఒకవేళ తప్పు అయితే దేవుడు ఆ పని అది ఇవ్వడు మనకు కదా, నిజమే కదా. కాబట్టి దేవుడు సృష్టించిందే దేవుని దగ్గర రావడానికి ఎందుకు చేస్తున్నారు అని వారు చెప్పాను. లేదు, ఖచ్చితంగా రావచ్చు, దేవుడి సన్నిధిలో గడపచ్చు, దేవుని మందిరంలో పూర్ణ మనసుతో దేవుని ఆ టైంలో కూడా మీరు రండి దేవుని మందిరానికి అని చెప్తూ ఉంటాను ప్రియదేని బిడ్డ. ఇక్కడ ఆమె ఇలాంటి పరిస్థితి ఎన్ని సంవత్సరాలు అంటే 12 సంవత్సరాల నుంచి రోగంతో బాధపడి 3 రోజులు 4 రోజుల్లోనే మనం అయిపోయిండు, అంత వీక్, బలహీనత. అయితే ఈమె 12 సంవత్సరాల నుంచి కంటిన్యూస్ జరుగుతుంటే ఆమె శరీరం బలహీనం అయిపోయి డబ్బులన్నీ ఖర్చు అయిపోయి, ఆ డాక్టర్ ఈ డాక్టర్ ఎన్నో డాక్టర్ తిరిగింది, అన్నీ డబ్బులన్నీ ఖర్చు అయిపోయాయి. కానీ ఆమెలో స్వస్థత లేదు. పైనుంచి మాటలు, ఈమె భయంకరమైన వ్యాధి రోగం, ఆమె దగ్గరికి వెళ్తే వాసన అని ఏదో రకరకాలుగా మాట్లాడచ్చు. ఎంతో వేదనతో ఆమె గుండె పగిలిపోయిన పరిస్థితులు ఉంది ప్రియదేని బిడ్డ. అలాంటి పరిస్థితుల్లో ఆమె ఏం చేసింది తెలుసా? దేవుని దగ్గరికి వచ్చింది విశ్వాసంతో. యేసయ్య దగ్గరికి వెళ్తే దేవుడు నా రోగాన్ని బాగు చేస్తాడు, యేసయ్య దగ్గరికి వెళ్తే నా రోగాన్ని బాగు చేస్తాడు అన్న విశ్వాసంతో యేసయ్య దగ్గర వెళ్ళి, ఆయన చుట్టూ గుంపు ఉన్నారు, చుట్టూ జనసమూహం యేసయ్య చుట్టూ. కానీ ఆమె అనుకుంది విశ్వాసం, ఒక్క ఆయన ఆ వస్త్రపు చెంగు ముడితే చాలు నేను బాగవుతాను అనుకుంది అంతే ప్రియదేని బిడ్డ. వెళ్ళింది, దూరిండొచ్చు లోపల, ఎందుకంటే ఆయన చుట్టూ అంతా ఉన్నారు శిష్యులు, మనుషులు, జన సమూహం. ఆమె ఎవరి గురించి పట్టించుకోలేదు. దూరి లోపల నుంచి ఆయన యొక్క వస్త్రాన్ని దాకిందంతే. వెంటనే ఆమె యొక్క రక్తధార ఆగిపోయింది. హల్లెలూయా. 12 సంవత్సరాల నుంచి బాధపడుతున్న రోగం ఏమైంది? క్షణాలు తగ్గిపోయింది. అప్పుడు యేసు అంటుంది, ఎక్కడో ఎవరు నన్ను తాకారు, నా ప్రభావం, నాలోండి ప్రభావం ఏంది, బయలు వెళ్ళింది. ఆవిడ ఆమె భయపడుకుంటూ గడగడ వణుక్కుంటూ లేచి చెప్తుంది, అయ్యా నేనే అయ్యా ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను, ఎప్పుడైనా నేను అనుకున్నాను వస్త్రపు చెంగును తాకితే నేను బాగోతాను అనుకున్నాను, అందుకే మేము తాకానయ్యా.
హల్లెలూయా. అప్పుడు అంటున్నాడు యేసయ్య, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానవై పొమ్మని ఆమెతో చెప్పెను. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, అలాంటి విశ్వాసంతో మనం ఉండాలి. కేవలం రోగం కోసం మాత్రమే కాదు, ఏదైనా కానీ, ఎలాంటి పరిస్థితి, ఎలాంటి సమస్య, ఎలాంటి ఇబ్బంది అయినా సరే విశ్వాసంతో దేవుని దగ్గరికి వస్తే దేవుడు ఏం చేస్తాడంట? స్వస్థపరుస్తాడు. ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎలాంటి రోగం, ఎలాంటి రుగ్మత, ఎలాంటి సిచ్యువేషన్, అప్పులు, ఆర్థిక ఇబ్బంది ఎలాంటివైనా సరే దేవుడు వాటన్నిటిని ఏం చేస్తాడు తెలుసా? విడుదల చేస్తాడు. హల్లెలూయా. ఎంత గౌరవిస్తాడో తెలుసా మన విశ్వాసాన్ని దేవుడు. నిజంగా నీకు దేవుని పట్ల కొంచెం విశ్వాసం ఉందనుకోండి, దేవుడు ఇంకా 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 దేవుడు విశ్వాసం చేత నింపుతాడు. విశ్వాసం నుంచి అధిక విశ్వాసంలోకి నడిపిస్తాడు ఆయన. నీ దగ్గర కొంచెమే ఆవగించేంత విశ్వాసం ఉంటే చాలు, సముద్రంలో కొండ కూడా ఏమంటే కొండ ఏమవుతుందంట అనేది ఉంది కదా వాక్యం. ఆవగింజ ఉంటేనే అంతైతే ఇంకా విశ్వాసం దేవుడు అంట అంత విశ్వాసంతో సరిపెట్టుకోడు, ఇంకా ఎక్కువ విశ్వాసంతో, అధిక విశ్వాసంతో నింపడానికి ఇష్టపడతాడు ఆయన. హల్లెలూయా. ఆ విశ్వాసం ఉంది కాబట్టి ఆ రోగం ఏమైపోయింది? ఆ రక్తధార ఆగిపోయింది. హల్లెలూయా. అద్భుతమైన స్వస్థత అక్కడ విడుదల ఉంది ప్రియదేవుని బిడ్డ. ఆయన ప్రభావం ఆయనలోండి బయలుదేరింది, ఆమెను స్వస్థపరిచింది. ఇంకా వణుక్కుంటూ బడి చెప్తుంది, అయ్యా మీరు నన్ను తాకారు, నేను తాకారు, వస్త్రాన్ని ముట్టాను, అందుకే ఈరోజు నేను బాగయ్యాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, అలాంటి విశ్వాసం మనం స్త్రీలుగా మనకు ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నీకు ఉన్న విశ్వాసం ఏంటి? హల్లెలూయా. ఇంకో మాట చివరిగా మత్తయి సువార్త 28వ అధ్యాయం 5 నుంచి 7వ చదవనవసరం లేదు. 5 నుంచి 7వ వచనం చూసినట్లయితే అక్కడ స్త్రీలుగా మనం ఉండాల్సిన గుణం ఏంటంటే భయపడొద్దు. ఏంటి? భయపడొద్దు. చదవనవసరం లేదు. మత్తయి సువార్త 28:5 నుంచి 7 వచనం చూస్తే భయపడొద్దు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి స్త్రీలుగా మనం ఏం చేయొద్దు? భయపడొద్దు అంటున్నాం, కానీ భయపడుతూనే ఉన్నాం. చెప్తున్నా నేను ఎన్నోసార్లు భయపడుతున్నాను. మనకున్న పరిస్థితులను బట్టి చెప్పేకి ఈజీగా ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళి చూస్తే తెలుస్తుంది. మీరేం చెప్తారు భయపడొద్దు అని, కానీ నాకు తెలుస్తుంది, నేను అనుభవించేదాన్ని, నేను ఆ సమస్య గుండా వెళ్ళదని నేను, కాబట్టి నాకు భయం అనేది చాలాసార్లు ఏం చేసి చెప్తూ ఉంటారు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి అయినా పర్లేదు, నువ్వు భయపడుతున్నా దేవుడు నిన్ను భయంలో నుండి తప్పించే దేవుడు. నువ్వు అలాంటి పరిస్థితిలో నీ వీక్నెస్లో ఉన్నా, అలాంటి భయపడే పరిస్థితిలో ఉన్న, బలహీన పరిస్థితిలో ఉన్న దేవుడు నిన్ను ఏం చేస్తాడు? లేవనెత్తే దేవుడు. నువ్వు భయపడుతున్నా, బలహీనంగా ఉన్నా కూడా దేవుడు లేవనెత్తే దేవుడు, నీ భయాన్ని పారద్రోలే దేవుడు. మన దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడు తెలుసా? బాగా ధైర్యంగా ఉండేవారిని, బలంలో ఉన్నవారిని ఎన్నుకోలే దేవుడు. ఎవరిని ఎన్నుకున్నాడు? బలహీనులను. ఈ మాట నాకు చాలా ఇష్టమైనది. దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడంట?
వెర్రివారిని
ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు
ఏ శరీరయు అతిశయింపకుండునట్లు జ్ఞానులను ఈ మాట ఎంత అద్భుతమైన మాట తెలుసా? జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉన్న వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
లోకములో నుండి వెర్రివారిని దేవుని ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకములో నీచులైన వారిని తృణీకరింపబడిన వారిని ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు.
ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడ వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నేను ఘనపరుద్దాం. నిజంగా మనమందరం బలహీనులమే, ఎన్నిక లేని వారం, తృణీకరించబడిన వారం, వెర్రి వారం మనం. అయితే దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు, మనల్ని ఎన్నుకున్నాడు, తన సొత్తైన ప్రజగా మనల్ని మార్చుకున్నాడు. మనం దేని గురించి అతిశయపడద్దు ప్రియదేవుడు. అందుకే అతిశయపడకుండునట్లు దేవుడు లోకంలో ఉన్న జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో ఉన్న వారు వెర్రి వారిని దేవుడు ఎన్నుకున్నాడు. కానీ జ్ఞానం ఉంటే కాదు, అతిశయించడం కాదు, కానీ దేవుడు ఎవరినైనా ఎన్నుకుంటాడు ప్రియది, ఎవరినైనా ఏర్పరచుకుంటాడు, ఎవరినైనా వాడుకుంటాడు. గాడిదని వాడుకోలేదు దేవుడు. గాడిద నోట్లోంచి ఏమొచ్చాయంట? మాటలు. ఈరోజు నేను లేకపోతే గాడిద, నేను కూడా గాడిద లాంటి దాన్నే. హల్లెలూయా. గాడిద కూడా మాట్లాడదు. అలాంటి దేవుడు, అలాంటి గొప్ప, అలాంటి దేవుడు ప్రియదుడు. ఎవరైనా దేవుడు వాడుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు, దేని గురించి మనం భయపడద్దు. హల్లెలూయా. చెప్పడానికి ఈజీ అంటారు మీరు, కానీ నిజంగా ఆ పరిస్థితి ఉన్నప్పుడు భయం, ఆ వేదన, గుండె దడదడ కొట్టుకుంటూ భయం ఉన్నప్పుడు కదా, అలాంటి పరిస్థితులను మనల్ని దేవుడు ఏం చేయబోతు తెలుసా? ఆ భయంలో నుంచి విడుదల చేయబోతున్నాడు. మనకున్న భయానంతని పారదోలబోతున్నాడు. హల్లెలూయా.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.